నమస్తే అన్న, నిన్నైతే సుప్రీంకోర్టులో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ గురించి తీర్పు అయితే వెల్లడించడం జరిగింది. దాన్ని అదునుగా చూసిన వైసీపీ నాయకులకైతే ఈ రోజున TDP పార్టీ అనేది మాలల సంఘానికి దారుణంగా దిగ దిగజారిపోయిందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దాన్ని మీరు ఏ విధంగా చెప్తారు సమాధానం?
నిన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏడుగురు జడ్జీలు ఇచ్చినటువంటి తీర్పుని పట్ల మేము హర్షం ప్రకటిస్తున్నాము. ఎందుకంటే ఇది chandrababu naidu గారు గత ఇరవై ఏళ్ళ నుంచే ఈ పని ఎప్పుడో చేశారు. ఎస్సీల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు అయితేనేమి, విద్యా విద్యాపరంగా కాలేజీల్లోనైతేనేమి, మరి నిధులు విధుల్లోనైతేనేమి అందరికీ సమాన హక్కులు రావాలి జనాభా ప్రాతిపదికన అని చెప్పేసి chandrababu naidu గారు తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేయటం జరిగింది. తద్వారా మరి మాదిగ సోదరులకి కానివ్వండి, రెల్లి సోదరులకు కానివ్వండి, ఇతర కులాలు ఎస్సీల్లో ఉన్నటువంటి ఉపకులాలు అనేక మంది వందలాది మందికి వేలాది మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. ఎస్సీలంటే మాలలొక్కలే కాదు, ఎస్సీల్లో యాభై ఆరు కులాలు ఉన్నాయి. ఇది గమనించాలి. ఇది ఎస్సీల్లో చదువుకున్న వారు అటెండర్ నుంచి ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల వరకు, ఎమ్మెల్యేలు మంత్రుల వరకు జరుగుతూ ఉంది. కానీ విద్యకు వెనుకబడినటువంటి వర్గం ఏదైతే కొంతమంది కొన్ని వర్గాలు ఎస్సీల్లో చేతి వృత్తులు నమ్ముకొని ఉన్నారో వారికి విద్య లేకపోవడం వలన మరి ఉద్యోగ ఫలాలు కానివ్వండి, విద్యా ఫలాలు కానివ్వండి, రాజ్యాంగ పరంగా రావాల్సినటువంటి నిధులు విధులు రాలేకపోవడం వలన రాజ్యాంగ ఫలాలు వాళ్ళకి అందట్లేదు. తప్పే ఉంది వాళ్ళు అడగటంలో. తెలుగుదేశం పార్టీ మాలలకు వ్యతిరేకం కాదు, చంద్రబాబు గారు మాలలకు వ్యతిరేకం కాదు. వాళ్ళు ఎవరైతే మాకు ఫలాలు రావట్లేదు అని భావనలో ఉండారో వారు కోర్టుకు వేయటం జరిగింది. కోర్టులో మరి భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు నిన్న మరి వర్గీకరణ చేపట్టవచ్చని తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ పరిస్థితుల్లో కొన్ని తెలుగు రాష్ట్రాల్లో మాల సంఘాలు, జగన్మోహన్ రెడ్డి అనుకూలమైనటువంటి మాల సంఘాలు, ఇండిపెండెంట్ సంఘాలు మరి chandrababu naidu గారిని టార్గెట్ చేస్తూ, తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తూ మాట్లాడటం చాలా తీవ్రమైనటువంటి చర్య. ఇది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏబిసిడి వర్గీకరణ చేయటం వలన మాల సోదరులకు ఎటువంటి అన్యాయం జరగలేదు. అలాగే తెలుగుదేశం పార్టీ కానీ chandrababu naidu గారు కానీ మాల సోదరులకి ఎటువంటి అన్యాయం చేయలేదు. దానికి ఉదాహరణకు నేను ముందు మీకు చెప్తాను.
మాల కులస్తులకు చెందినటువంటి భారతదేశ అత్యున్నత లోక్సభ స్పీకరు మాల కులస్తులకు అయినటువంటి జిఎంసి బాలయోగి గారికి తెలుగుదేశం పార్టీ లోక్సభ స్పీకర్ ఇప్పించింది chandrababu naidu గారు చేశారు. అదే సందర్భంలో ఒక రాష్ట్ర శాసనసభకి ఒక మహిళ, దళిత మహిళ, మాల కులస్తురాలైనటువంటి ప్రతిభా భారతి గారు, మరి జస్టిస్ పున్నయ్య గారి కుమార్తె, ఆమెని రాష్ట్ర అసెంబ్లీ స్పీ శాసనసభ స్పీకర్గా చేయటం జరిగింది. మరి అదేవిధంగా చూస్తే మరి మరి chandrababu naidu గారు తెలుగుదేశం పాలనలో చీఫ్ సెక్రటరీగా కాకి మాధవరావు గారు మాల కులస్తులు పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఎన్టీఆర్ మొట్టమొదటి క్యాబినెట్లో ఆర్థిక శాఖ మంత్రిగా మహేంద్రనాథ్ తెలంగాణకు చెందిన దళిత మాల వర్గానికి చెందినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ రోజున ఎన్టీఆర్ గారే మాల కులస్తులకి ఎక్కడా అన్యాయం జరగలేదు తెలుగుదేశం పార్టీలో. కొంతమంది జగన్మోహన్ రెడ్డి అనుకూల మాల సంఘాలు వ్యక్తిగతంగా చేసుకొని chandrababu naidu గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ దళితులకి మేలు చేసింది ఏదైనా ఉందా అంటే తెలుగుదేశం పార్టీ మాత్రమే, అది chandrababu naidu గారు మాత్రమే అని గమనించాలా. దళితులను ఊచకోత కోసినటువంటి, మారణ హోమాలు చేసినటువంటి, మానభంగాలు చేసి హత్యలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏమయ్యారు ఈ మాలని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగా, మాల ప్రతినిధిగా ప్రశ్నిస్తూ ఉన్నా. ఇండిపెండెంట్ మాల సంఘ సోదరులారా ఆలోచించండి. ఒకరికి అన్యాయం జరుగుతుందని వాళ్ళు కోర్టుకు వెళ్తే మనం స్పందించి పోగేసి జనాల్ని ఏదో ఉపాధి కార్మికుల్లాగా పోగేసి మీటింగ్ పెట్టి అవతల వాళ్ళ మనోభావాలు దెబ్బతీయొద్దు. ఎస్సీలు అంటే యాభై ఆరు కులాలు ఉన్నాయి, యాభై ఆరు కులాల్లో మాలలే కాదు, ఈ యాభై ఆరు కులాల వాళ్ళు కూడా అర్హులు, హక్కుదారులే. వారికి ఎవరైతే అన్యాయం జరిగిందో వాళ్ళు కోర్టుకు వెళ్ళే హక్కు ఉంది, వాళ్ళు మాట్లాడే హక్కు ఉంది, చట్టసభల్లో వాళ్ళ ప్రతినిధులు ఎన్నుకునే హక్కు ఉంది, వాళ్ళు మాట్లాడాలి. మనం నిజమైన ప్రజాస్వామ్య వాదులం అయితే దళితుల్లోనే డాక్టర్ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడే చెప్పారు, ఆ ఆర్థిక అసమానతలు మనలో లేనప్పుడే నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చింది, మనిషిని మనిషిగా చూడాలి అని ఆ రోజున అంబేద్కర్ గారే చెప్పడం జరిగింది. కానీ నేటి సమాజంలో జరుగుతున్నది ఏమిటంటే మాలలొక్కలే మేమే, దీంట్లో అంతరాలు ఉన్నాయి, మాలలొక్కలు మేమే, ఎస్సీ అంటే మేమే అనేటువంటి పరిస్థితి కాదు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. ఎస్సీల్లో ఉపకులాలు ఉన్నాయి, మాలొక్కలే కాదు. వాళ్ళకి ఏబిసిడి వర్గీకరణకి సుప్రీంకోర్టు ఇస్తే బయటకు వచ్చి మనం మనం ఏదో మీటింగ్లు పెట్టుకొని జనాలు పోగేసి చేయవలసిన నెసెసిటీ లేదు. ఇది అంబేద్కర్ గారి స్ఫూర్తికి, ఆలోచన విధానానికి వ్యతిరేకం. దేవుడు కూడా చెప్పాడు, అల్ప సమాజానికి ప్రభుత్వం, అధికారులు మనందరం కూడా అండగా ఉండాలని చెప్పారు. మీరు నిజమైన అంబేద్కర్ వాదులైతే మాదిగలకి ఉపకులాలకి ఏబిసిడి వర్గీకరణ జరిగితే మనకు వచ్చిన మాలలకు వచ్చిన నష్టం ఏమీ లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలుగుదేశం ప్రతినిధిగా మాల కులస్తుడిగా చెప్తా ఉన్నా. బయట ఉండి మనం మురిగి జనాల్లో చీకొట్టే కంటే మనం మెరుగైన జీవితం గడుపుతున్నాం, ఉద్యోగాలు సాధించుకున్నాం, చదువుకున్నాం, అన్నీ చేస్తున్నాం. సమాజంలో ఉన్నతమైన స్థానాల్లో మన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు మన సోదర సమానులు, వాళ్ళు కోరుకోవడంలో తప్పు లేదు. మాకు కూడా సమానత్వం కావాలి, రాజ్యాంగ ఫలాలు మాకు జనాభా ప్రాతిపదికన కావాలని అడగటంలో తప్పు లేదు. ఈ సుప్రీంకోర్టు తీర్పు వల్ల మేము తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, మాల ప్రతినిధిగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకి మేలు జరుగుతుందని చెప్పేసి నేను హర్షం ప్రకటిస్తూ, chandrababu naidu గారిని సంబంధం లేదు, ఆయన మేలు చేశాడు, అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం ఆయన పెట్టాడు. అలాగని మాలలకు ఆయన వ్యతిరేక కాదు, మాలలకు వ్యతిరేక కాదు. ఈ ఏబిసిడి వర్గీకరణ వల్ల మాలలకు ఎటువంటి నష్టం లేదు, తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు మాలలకి అని చెప్పి ఈ సందర్భంగా మీ యొక్క మీడియా ద్వారా తెలియపరుచుకుంటా ఉన్నాను. జై భీమ్, జై తెలుగుదేశం, జై మాల.
అని ఈ రోజున ఆదిమూలపు సురేష్ మాట్లాడుతూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో కూడా మనకి ఎన్నో కార్యక్రమాలు చేశామని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. సంక్షేమ పథకాలు కానీ ఎన్నో అందించాము ఎస్సీ కులస్తులు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దానికి ఏ విధంగా సమాధానం చెప్తారు?
ఆదిమూలపు సురేష్ గారు మాట్లాడటానికి వారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దళితులపైన ఎన్నో దాడులు జరిగినాయి, దాడులు జరిగినాయి, శిరోముండనాలు చేశారు, మూత్రం పోయించారు నోట్లో. మరి డాక్టర్ని అయితేనేమి, జడ్జీని అయితేనేమి అందరినీ మొత్తాన్ని కూడా దాడులు జరిపి చంపించారు. ఎన్నో అఘాయిత్యాలు జరిగినాయి, ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు. ఇవన్నీ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ క్యాబినెట్లో మంత్రిగా ఉండి ఆదిమూలపు సురేష్ గారు ఎందుకు మాట్లాడలేకపోయారు? నిజంగా దళితుల మీద ప్రేమ ఉంటే చేయాలి కదా. ఆదిమూలపు సురేష్ గారు మంత్రి పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చేస్తే ఎంతో గౌరవంగా ఉండేది, దళిత సోదరులు సంతోషించేవాళ్ళు, మా పక్షాన ఒక మంత్రి రాజీనామా చేసి మా పక్షాన ఉన్నాడని. ఇవన్నీ బూటకు మాటలు మాట్లాడుతూ ఆయన ఏదో చేశారని చెప్పేసి మాట్లాడుకోవటం అది చాలా తప్పు. ఆదిమూలపు సురేష్ గారిని పెట్టినటువంటి వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వైసీపీ దళితులు, వైసీపీ ప్రభుత్వ పాలనా కాలంలో దళితులు దెబ్బతిన్నారు పూర్తిగా పూర్తిగా దళితులు పథకాలను రద్దు చేశారు. దళితులు బతకడానికే స్థానం లేకుండా చేసినటువంటి party Y S R Congress party, Jaganmohan Reddy ముఖ్యమంత్రి. అటువంటి పార్టీలోని వ్యక్తులు మాట్లాడే అర్హత లేదని చెప్పేసి మేము తెలియజేస్తాము. ఆదిమూలపు సురేష్ గారు ఇంకా మాట్లాడతారు ఏమనంటే ఇవన్నీ వాళ్ళకి కనపడవు. ఎస్సీలకి ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఏమైపోయినాయి? అదేవిధంగా అంబేద్కర్ గారి విదేశీ విద్య దళితులు చదువుకోవడానికి chandrababu naidu గారు పెడితే అది తీసేసి జగన్మోహన్ రెడ్డి ఆర్థిక ఉగ్రవాది అయినటువంటి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకుంటే అప్పుడు ఎక్కడున్నాడు ఈ ఆదిమూలపు సురేష్? అదేవిధంగా దళిత పిల్లలు చదువుకోవాలని చెప్పేసి chandrababu naidu గారు మరి అంత మరి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పెట్టారు ఉన్న చదువులు చదవాలని. అది తీసేస్తే, అలాగే దళితుల పథకాలు ఇరవై ఏడు తీసేస్తే ఏమయ్యాడు ఆదిమూలపు సురేష్? జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ప్రశ్నించలేదు? వైకాపా పార్టీలోని ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఎందుకు రాజీనామా చేయలేదు? అలా మాట్లాడే దళితుల గురించి మాట్లాడే అర్హత హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్కి, ఆదిమూలపు సురేష్కి, వైసీపీలో ఉన్న దళిత నాయకులకి ఎవరికి లేదని చెప్పేసి ఇటువంటి చౌకబారు విమర్శలు మొసలి కన్నీరు గారుస్తూ మాట్లాడద్దని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగా మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.